VS6 న్యూస్కి స్వాగతం. నేను సుమలత. తెలంగాణ జనసమితి రాష్ట్ర స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు హైదరాబాద్లోని బోరబండలో గల సెంటర్ ఫర్ దళిత స్టడీస్ నందు 2 రోజులు శని ఆదివారాలు నిర్వహించారు. ఈ తరగతుల్లో రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేశ రాష్ట్ర ప్రస్తుత రాజకీయ, ఆర్థిక, సామాజిక స్థితిగతులను, ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ రకాల సమస్యల అవగాహన, పరిష్కార మార్గాల గురించి మేధావులైన professor Haragopal, professor Kodandaram, professor Shanta Sinha, వీక్షణం పత్రిక editor N Venugopal, MB foundation Venkatareddy తదితరులు వివిధ రంగాల ప్రముఖులు వివరించారు. ఈ శిక్షణ తరగతుల్లో జిల్లాకి చెందిన రాష్ట్ర కార్యదర్శి మల్లెల రామనాథం, జిల్లా అధ్యక్షులు బరగడి దేవనాథం, తిప్పన సిద్ధులు, పంపన శివప్రసాద్, సూరకంటి ప్రభాకర్ రెడ్డి, కుడికాల ఆంజనేయులు, మూల నాగిరెడ్డి, పూనెం ప్రదీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.